ఈ ఏడాది సంక్రాంతికి వాల్తేరు వీరయ్య వచ్చి బాక్సాఫీస్ వద్ద సెన్సేషనల్ హిట్ సాధించారు చిరంజీవి. ఇప్పటికే 200 కోట్లకు పైగా గ్రాస్ వసూలు వచ్చిన ఈ సినిమా సక్సెస్ చూసి మెగా ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్నారు. దీంతో ఇప్పుడు అందరి దృష్టి చిరంజీవి నెక్స్ట్ ప్రాజెక్ట్ bhola Shankar పై పడింది. మెహర్ రమేష్ దర్శకత్వంలో అనిల్ సుంకర నిర్మాణంలో ఏకే ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై ఏ రామ్ బ్రహ్మం ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఈ సినిమా మే 12న విడుదల చేయడానికి దర్శక నిర్మాతలు సన్నాహాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ సినిమా నుంచి చిరంజీవి క్యారెక్టర్ కు సంబంధించిన లుక్ ఫోటో ఒకటి బయటికి లీక్ అయింది. నిజంగానే ఇప్పటి వరకు చిరంజీవి కనిపించినటువంటి ఓ డిఫరెంట్ లుక్ అనే చెప్పాలి. తలపైన గుండు కొట్టించుకున్న తర్వాత మొలకలొచ్చిన వెంట్రుకలు తరహాలో చిన్నగా ఉన్నాయి. అది కూడా వైట్ కలర్ లో. ఇక గడ్డం మాత్రం బ్లాక్ గానే ఉంది. మీసాలు మెలితిప్పి ఉన్నాయి. నిజంగానే ఇందులో చిరంజీవి చాలా కొత్తగానే కనిపిస్తున్నారని చెప్పాలి. మరి నెట్టింట లీక్ అయిన ఈ లుక్ లోనే చిరు సినిమాలో కనిపిస్తున్నారా లేక మరేదేమైనా లుక్ లో కనిపిస్తున్నారో తెలియడం లేదు. కానీ సినిమా అన్నాక చాలా లుక్ టెస్టులు జరుగుతూ ఉంటాయి. అలాంటి లుక్ టెస్ట్లలో ఓ లుక్ ఏమైనా బయటకు లీక్ కూడా అయిండొచ్చు. తమిళ చిత్రం వేదాళం సినిమాకు ఇది రీమేక్. ప్రస్తుతం వారి కోల్కతా సెట్ వేసి సినిమాను చిత్రీకరిస్తున్నారు. అజిత్ కుమార్ చేసిన ఈ పాత్రను చిరంజీవి చేస్తున్నారు. తమన్నా హీరోయిన్ గా నటిస్తున్న ఈ చిత్రంలో చిరంజీవి చెల్లెలు పాత్రలో కీర్తి సురేష్ నటిస్తోంది. అసలే మెహర్ రమేష్ అంటే అందరిలోనూ ఓ భయం ఉంది. ఇప్పటి వరకు ఆయనకు మినిమం సక్సెస్ కూడా లేదు. అలాంటిది చిరంజీవితో హిట్ సినిమా తీస్తాడా అని అనుమానపడుతున్నారు. మరి భోలా శంకర్ సినిమాను మెహర్ ఎలా తెరకెక్కిస్తారో తెలియాలి అంటే సినిమా రిలీజ్ అయ్యేంత వరకు ఆగాల్సిందే.